హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన వెజ్ రైస్, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే ఈ వెజ్ రైస్ని ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి వివరంగా మా వారి చేత చేసి చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఈరోజు మనం వెజ్ రైస్ చేస్తున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మరి ఈ వీడియోలో చూసేద్దామండి. నేను 1 కేజీ రైస్ తీసుకున్నానండి. దానికి ఒక 150 గ్రాముల బంగాళదుంపలు ఇలా కట్ చేసుకోవాలి. 2 క్యారెట్లు చూస్తున్నారు కదా ఎలా కట్ చేశానో, 2 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక 2 ఇంచుల అల్లం ముక్కండి ఇట్లా కట్ చేసుకోవాలి. ఒక 2 చిన్నుల్లిపాయలండి, వాటిని కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఒక 50 గ్రాములు పచ్చి బఠానీ, ఒక 50 గ్రాములు బీన్స్ అండి, వాటిని కూడా ఇలా కట్ చేసుకుందాం. ఒక కప్పు పుదీనా, కొద్దిగా కసూరి మేతి, రుచికి తగినంత ఉప్పు అండి, వేసేటప్పుడు చూపిస్తాను, కొద్దిగా జీలకర్ర పొడి. ఇవేనండి మనకు కావాల్సిన పదార్థాలు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు బౌల్లో ఆయిల్ వేసుకుందాం. 1 కేజీ రైస్కి ఒక 100 గ్రాములు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి, ఇందులో ఆనియన్స్ వేస్తున్నాను. కదండి, ఉల్లిపాయ అలాగ ఫ్రై అయితే చాలు. ఇప్పుడు అందులో అల్లం వేసుకున్నానండి, బాగా సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసాను. వెల్లుల్లి కూడా వేస్తున్నానండి, సన్నగా ఇలా తరుక్కోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇందులో ముందుగానే తరిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసానండి. క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇదిగోండి బీన్స్, టమాటా, పచ్చి బఠానీ. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా కూడా వేస్తున్నానండి. కసూరి మెంతి కూడా వేస్తున్నాను. కొద్దిగా ఒక స్పూను జీరా పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నానండి. 1 కిలో రైస్కి ఈ సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం, ఎందుకంటే ఈ ముక్కల్లో వేస్తే మనం వేసిన సాల్ట్ ముక్కకు పడుతుందండి, చప్పదనం పోతుంది.
ఇలా ముక్కలు కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ పోసుకుందామండి. ఈ గ్లాస్తో నేను రైస్ 3 గ్లాసులు తీసుకున్నానండి, అందుకు మీకు కొలత చూపిస్తున్నాను. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని మరిగించుకున్నాము. మనం 3 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదండి, దానికి ఒక గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ చొప్పున 4.5 గ్లాస్ వాటర్ పోసానండి. ఇందులో మూత పెట్టి మరిగించుకుందామండి. వాటర్ మరిగిన తర్వాత ఇందులో రైస్ వేసుకుందాం. మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం. ఈ రైస్ని ఒక గంట నానబెట్టుకోవాలండి ఎప్పుడు కూడా. వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. వేసేసుకుందామండి. ఇప్పుడు ఇది వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మన వెజ్ రైస్ రెడీ అయిపోతుంది.
అంటే ముందు మనం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలంటారు. 10 నిమిషాల తర్వాత చూసారు కదండి, రైస్ అంతా మనకి ఎంత బాగా దగ్గర పడిపోయి ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టి మనం ఒక 10 నిమిషాలు చూసుకోండి, మీరు మీకే అర్థమవుతుంది. ఒక 10 నిమిషాలు పట్టిందండి మనకైతే సిమ్లో పెట్టి ఉడికించుకుంటే. చూడండి, 10 నిమిషాల తర్వాత ఎంత చక్కగా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఎంత బాగా రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక 2-3 స్పూన్లు నెయ్యి, కొద్దిగా వేయించిన జీడిపప్పు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. జీడిపప్పు నెయ్యి అనేది మీ ఇష్టం అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అది వెయ్యాలి అనే రూల్ అయితే లేదండి. మరి మా వారు చేసిన ఈ వెజ్ రైస్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఏ కర్రీ లేకపోయినా కానీ ఉట్టిది కూడా చాలా బాగుందండి. ఏదో మన సబ్స్క్రైబర్స్ పుణ్యమా అని నేను కూడా మా వారి చేత ఇలా రోజు ఏదో ఒక రెసిపీ ఆయన చేయడం, నేను తినడం చాలా బాగుందండి. మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. మరి మీరు ఇలాగే కొత్త కొత్త ఐటమ్స్ అడుగుతూ ఉండాలని, మా వారి చేత చేయించుకొని నేను కూడా తినాలని, మీరు కూడా అయితే అండి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇంకొక వీడియోస్ లేకపోతే ఇంకెవరైనా చూసి ఇట్లా అట్లా అని అనొద్దండి. ఇప్పుడు మన వీడియోని చూడండి, ఇది ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది.